అథ యోగానుశాసనం. తనువు పద్మాసనం వేస్తే మనసు మర్కటాసనం వేస్తుంది. పద్మమో శలభమో మయూరమో మరోటో దేహం వంచి చేసే ప్రతి కోణం ఉనికితో అనుసంధానం కోసమే. నువ్వే మూలాధారం అయితే నువ్వెప్పటికీ మూలం వదిలి రాలేవు.
ఓ నేర్పరి, ఓ తీర్పరి, ఓ మాయగాడు, ఓ ఆశపోతు, ఎన్ని అందమైన అరలు నీలో!
విషయభారాలు, ఆశలు, భ్రమలు, నమ్మకాలు, ఊహలు ఎన్ని మందమైన పొరలు నీలో! నువ్వు ఒక్కడివి కావు, బహుముఖాలతో నువ్వొక గుంపువి. భుజంగాసనం వివేకరహితంగా విషం చిమ్మకూడదని నీకు నేర్పకపోతే, మండూకం దుర్భర నిర్జల తావులలో సైతం నిబ్బరంగా ఉండాలని చెప్పకపోతే నువ్వింకా భ్రమల్లోనే వ్యర్థ విన్యాసాలు చేస్తూ విషయభారాలు మోసే గంగిరెద్దులానే. గుంపు గందరగోళం వదిలి నిశ్శబ్దంగా నిన్ను నువ్వు కోల్పోయి ఉన్నదంతా ఖాళీ చేసి పొరలన్నీ ఒలిచేసి నువ్వు నువ్వులా వస్తే యోగం మరో పుస్తకం కాదు, నీ బుక్ షెల్ఫ్లో పడుకోదు. యోగం మరో జ్ఞానపు పొర కాదు, నీ చుట్టూ మందంగా అల్లుకోదు. యోగం నిన్ను ఉనికితో మమేకం చేసే ఓ అద్భుత ధ్యాన శాసనం. యోగం నిన్ను పరివర్తితుడిని చేసే నిశ్శబ్ద అనుశాసనం. అథ యోగానుశాసనం.